ఇక పెన్షన్స్, kalyana lakshmi ఏముంది దీంట్లో? సంక్షేమంపై సీఎం రేవంత్ ఆసక్తికర వ్యాఖ్యలు. అదేమి గొప్ప విషయం కాదు, యువత మత్తుకు బానిస అవుతోంది, వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలి. నైపుణ్య శిక్షణ ప్రారంభోత్సవంలో సీఎం ఇట్లుంటది. ఇక 6 గ్యారంటీల గురించి మర్చిపోవాల్సిందే మనం. ఏమన్నారు? పెన్షను ఇప్పుడు 2000 వస్తుంది, మేమత్తే అధికారంలోకి మేమత్తే 4000 పింఛన్ ఇస్తాం, 4000 రూపాయలు ఇస్తామని చెప్పేసి మాట్లాడిర్రు. పెద్దవ్వా ఇప్పుడు గింతే అత్తంది, మేమత్తే ఇగో గింతిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడిర్రు. ఇవాళ పెన్షన్తో పాటు పెన్షన్ పెంచుతామన్నారు. kalyana lakshmi ఏదైతే పేదింటి ఆడబిడ్డ పెళ్లి అమ్మా నాన్న గుండెల మీద గుదిబండ అయితా ఉన్నది, మేనమామగా నేను ఆసరైతా, ఎంతో కొంత ఆసరైతా, పేదింటి ఆడబిడ్డ పెళ్లికి ఆసరైతా అని చెప్పేసి kcr kalyana lakshmi అని చెప్పేసి ఒక ప్రతిష్టాత్మక పథకాన్ని ప్రారంభించిండ్రు. ఇక్కడ గొప్పలు చెప్పుకున్నాడు కాదు, ఆ పథకం ఎందుకు పుట్టింది, దేనికోసం పుట్టింది, పేదింటి ఆడబిడ్డలను ఆదుకోవడం కోసమే పుట్టింది. ఇలా పెళ్లి ఒక భారంగా మారద్దు, పెళ్లికి ఎంతో కొంత ఆసరా కావాలి అని చెప్పేసి మొదట 50,000 రూపాయలతో ప్రారంభించి తర్వాత 75,000కు పెంచి అటు తర్వాత 1,16,000 రూపాయలను ఆడబిడ్డకు కట్నంగా అందిస్తా ఉన్నది కేసీఆర్ సర్కారు. అప్పట్లా వీళ్ళేమన్నారు, ఏ ఉట్టి 1,16,000 రూపాయలే ఇస్తాడు కేసీఆర్, మేము అధికారంలోకి వస్తే తులం బంగారం ఇస్తాము 1,16,000 రూపాయలతోని, 1,16,000 రూపాయలతోని తులం బంగారం ఇత్తాం అని చెప్పిండ్రు. తులం బంగారం ఏడవాయి మీది? ఇలా తులం బంగారం లేదు, పెరిగిన పింఛన్లు లేదు, ఉన్న పింఛన్లనే 3 నెలలు మింగేసిండ్రట. పింఛన్లు టైంకు రాక వృద్ధులు ఒకవైపు రోడ్లెక్కుతా ఉన్నారు. kalyana lakshmi ఏమన్నారు? kalyana lakshmi 1,16,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇప్పుడు రిలీజ్ అయిన kalyana lakshmi చెక్కులకు అన్నిటికీ మీరు తులం బంగారం 77,000 పైచిలుకున్నది తులం బంగారం, అట్లనే 1,16,000 రూపాయలు 2 లక్షల రూపాయల వరకు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది. ఎందుకంటే మీరు 6 గ్యారంటీలలో హామీ ఇచ్చిండ్రు, 6 గ్యారంటీలలో హామీ ఇచ్చిండ్రు, మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు 1,16,000 రూపాయలతోని తులం బంగారం ఇస్తామని చెప్పేసి. ఇప్పుడు అసలుకే ఎసరు పెడతా ఉన్నారు. ఆసక్తికర స్కిల్ సెంటర్గా తెలంగాణ మారుతామని చెప్పేసి, నైపుణ్యం కల్పిస్తామని చెప్పేసి, యువతకు ఉపాధి కల్పిస్తామని చెప్పేసి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా సంక్షేమము అభివృద్ధి రెండు బ్యాలెన్స్గా ఏ రాజకీయ నాయకులను అడిగినా చెప్తారు, కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తారు, సంక్షేమము అభివృద్ధి రెండు బ్యాలెన్స్డ్గా ఉంటేనే రాష్ట్రం మంచిగా ముంగడికి పోతుంది. పోయిన తాపలు అట్లనే జరిగింది, కానీ ఈ తాపలు మాత్రం అభివృద్ధి పడికేసింది, సంక్షేమము పడకేసింది. మరి వచ్చే పైసలన్నీ ఎటు పోతానే? ఏమనంటే అప్పుల కుప్ప అంటాండ్రు, ఏమనంటే ఖజానాల పైసలు లేవంటారు, లంక బిందెలన్నీ ఇంటికి పట్టుకుపోయే పనులే పడ్డారు కాంగ్రెస్ నాయకులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది రాజకీయాలంటే అవగాహన ఉన్నోళ్ళు, ఈ సర్కారు పనితనం చూసినోళ్ళు. మొత్తం మీద తులం బంగారం లేనట్టే పెన్షన్లు పెరగనట్టే అని చెప్పేసి కళాఖండిగా చెప్పేసిండు అక్కడ. ఇక రాను రాను kalyana lakshmi అని ఇప్పటికీ చాలా పథకాలు అటకెక్కిచ్చిండ్రు. దళిత బంధు, బీసీ బంధు, అటు పోతే గొర్రెల పంపిణీ, మత్స్యకారులకు చేపల పంపిణీ, చాలా పథకాలు, రైతు బీమా, రైతు భరోసా ఇక ఇత్తర అయ్యారా దేవునికే తెలుసు. రైతు రుణమాఫీ అన్నారు, అరకొర వేసి ఊకున్నారు. గుమ్మడికాయ ఎందుంటే ఆవగింజంత వేసి ఊకున్నారు. ఇలా అన్ని పథకాలను అటకెక్కిచ్చిర్రు. మీరు కొత్త పథకాలు ప్రారంభించకున్నా సరే సార్లు, ఏవైతే పోయిన ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కొనసాగించిందో ఆ పథకాలను కొనసాగించుకుంటా మీరు చెప్పిన గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో అవి ముంగడికి తీసుకోబోరు, గంతే సారు. మైకు దొరికినప్పుడల్లా ఒక ఉచితం ఎందుకు ప్రకటిస్తా ఉన్నారు? ఇలా ఈ పరిస్థితి ఉన్నది. కళ్యాణ లక్ష్మి క్వశ్చన్ మార్కే. ఇగో ఒకసారి చెప్తా మీకు, కళ్యాణ లక్ష్మి అనేది పెద్ద క్వశ్చన్ మార్క్, పెన్షన్లు పెరుగుడు అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. ఇవి అసలు వస్తాయా రావా కూడా తెలియదు. రైట్, ఈ పరిస్థితి ఉన్నది. పెన్షన్స్ ఇవ్వడం, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇవ్వటం ఏం పెద్ద గొప్ప విషయం కాదట, పెద్ద గొప్ప విషయం ఏం కాదట. కళ్యాణ లక్ష్మి చెక్కులు అందుకున్న ఇంటి ఆడబిడ్డలకు పోయి అడుగు సారు, అది ఎంత పెద్ద విషయమో అర్థమవుతుంది. అవ్వా తాతలకు ఆసరాగా నిలుస్తున్న 2000 పెన్షను ఎంత పెద్ద గొప్ప విషయమో అడుగు సారు, ఆడ పోయి అడిగితే అర్థమవుతుంది నీకు. ఇలా పెద్ద గొప్ప విషయం ఇది నీకు పెద్ద విషయం కాకపోవచ్చు, ఎందుకంటే కోట్లు కండ్ల చూసిన వాళ్ళు చిన్న చిన్న ఏం పెద్ద విషయం లెక్క కనబడితే మీకు. కానీ కోట్ల కోసం పరితపిస్తున్నోళ్ళు, కోట్ల కోసం పాకులాడుతున్నోళ్ళు, కోట్లు ఎట్లా వెనకేసుకోవాలని ఎదురు చూస్తున్నోళ్ళు మీకు అది పెద్ద గొప్ప విషయం కాదని చెప్పేసి సొట్లు పెడుతున్నారు సోషల్ మీడియా వేదికగా.